మీ ఏజ్ ఎంత ఉన్నప్పుడు మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారు ఇట్ వాస్ ట్వంటీ వన్ ఇయర్స్ ఇప్పుడంతా మీకు మీ వయసు ఎంత ఇప్పుడు నా ఐఎమ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ సుమారుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సుమార్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీరు బయట ఎట్లానే ఉంటున్నారు సో మరి ఇక్కడ పోలీసులు కానీ ఇక్కడ స్థానికులు కానీ ఎవరు మిమ్మల్ని అడగడం కానీ మీ ఫ్యామిలీ గురించి తెలుసుకోవడం కానీ అలాంటి ప్రయత్నం ఎప్పుడు జరగలేదా లేదు అలా నా ప్రయత్నం ఎందుకు జరగలేదు అంటే ఐ వాజ్ ఎడ్యుకేటెడ్ i have my education certificates and i was working with, with pro amazon tata click cgs Sykes and that is the reason i had no problems from three years because i haven't taken any pandemic injection and wherever i was going for interview they were asking me for the vaccination certificate and because i do not have the certificate i wasn't able to get inside the office to give the interview ఇంత బాగా చదువుకున్నారు ఇంత చక్కగా మాట్లాడుతున్నారు